మనము అక్కడ విని ఉన్నాం. అయితే పరోరాజు ఇశ్రాయేలు యొక్క సంతానము అభివృద్ధి కాకూడదు అని చెప్పేసి కుట్ర పన్ని ఉన్నాడు. కనుక ఈ ఇజ్రాయేల్ సంతానము అభివృద్ధి చెందకూడదు అని చేసిన కుట్రలో మొదటి కుట్ర ఏమిటి అంటే ఈ యొక్క ఇజ్రాయేల్ ప్రజలు వెట్టి చాకిరి చేయించడం, అనగా ఎక్కువ పని చేయించడము, ఈ యొక్క బానిస బ్రతుకులు వారు బ్రతికి ఉన్నారు. అందుకే ఈ యొక్క పరోరాజు ఈ ఇజ్రాయెల్ ప్రజలకు ఎక్కువ పని చేయించాడనమాట. ఎందుకు ఎక్కువ పని చేయించాడంటే ఈ ఉదయం అంతా కూడా మార్నింగ్ నుండి ఈవినింగ్ వరకు వారు వెళ్ళి పని చేస్తే సాయంత్రం వరకు వచ్చిన తర్వాత వారు అలసిపోతారు. కాబట్టి వీళ్ళు కాపురాలు చేయరు కనుక వీరికి సంతానము కలగదు అని వారి మీద పని భారాన్ని పెట్టాడు. మొట్టమొదట సంతానాన్ని తగ్గించడానికి పరోరాజు చేసిన మొదటి కుట్ర ఏమిటి అంటే పని భారము. ఈ పని భారం వల్ల పిల్లలు కనకుండా ఉండొచ్చు అనుకున్నాడు. తర్వాత రెండవ కుట్ర ఏం చేశాడు పరోరాజు అంటే ఆ యొక్క స్త్రీలు కాన్పు సమయములో ఆ యొక్క మంత్రసానులకు ఏం చెప్పాడు అంటే మగ పిల్లలైతే మీరు చంపేయండి, ఆడపిల్లలైతేనేమో వదిలేయండి అని చెప్పేసి. అంటే ఆ రోజుల్లో కాన్పులు ఎవరు తీసేవారు అంటే మంత్రసానులే. ఈ మంత్రసానులు అన్యులు, ఈ ఐగుప్తులు. కానీ వారు ఎవరికి భయపడ్డారు? దేవునికి భయపడ్డారు. వారు దేవుణ్ణి వారు నమ్మినారు కనుక వీరికి సహాయం చేయాలని చెప్పేసి వారు అనుకున్నారు. అంటే ఈ మంత్రసానులు ఈ యొక్క స్త్రీల కాన్పుల వారి విషయంలో దయ కలిగే విధముగా దేవుడు వారికి మంచి మనసును ఇచ్చిన్నాడు. అంటే అలా ఎలా ఉంటుంది అంటే ఇలా ఉంటుంది అనమాట పీట. అలా ఆ డెలివరీ అయినటువంటి సమయంలో వారు మంత్రసానులు వెంటనే ఇలా పట్టుకోవాలి. కనుక మీరు వదిలేయండి అంటే చూడగానే పురుషుడైతే మీరు వదిలేనంటే అక్కడ ఆ రాయికి తగిలి చనిపోతాడు. అదే స్త్రీ అయితే మీరు పట్టుకొని మీరు బతికించండి అని చెప్పేసి ఫరో వారికి ఆజ్ఞాపించారు. కానీ వారు దేవునికి భయపడ్డారు కనుక వారిని కాపాడారు. తర్వాత ఫరోరాజు వారిని పిలిచి అడిగారు, ఎందుకు మీరు ఇలా చేశారు అని చెప్పినప్పుడు మంత్రసానులు ఏమన్నారు, మేము వెళ్ళేసరికే వారు హెబ్రీసులు తెలివిగల వాళ్ళు కనుక మేము వెళ్ళేసరికే వాళ్ళు డెలివరీ అయ్యారు అని చెప్పేసి చెప్పారు. తర్వాత ఫరోరాజు మూడవ కుట్ర ఏం చేశాడు అంటే రెండు సంవత్సరాల లోపు పిల్లలని నైలు నదిలో నదిలో పారవేయండి, చంపేయండి అని చెప్పేసి ఫరోరాజు మరొక కుట్ర చేశాడు. అప్పుడు ఈ యొక్క మోషే యొక్క తల్లి కూడా ఆ యొక్క పెట్టె వేసి నదిలో పారవేయడం, నదిలో వేయడం మనం చూస్తాం. అద్భుత విధంగా అంటే దేవుని యొక్క ప్రణాళిక ఎంత గొప్పది అంటే ఆ యొక్క రాజు కుటుంబంలో పెరిగే విధముగా దేవుడి ద్వారాలు తెరిచి ఉన్నాడు. దేవుడు మోషేను కాపాడినట్లుగా మనం అక్కడ చూస్తూ ఉంటాం.